ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారు, వారి సోదరులు అనిల్ కుమార్ రెడ్డి గారు, వారి వెంట శాలువాతో సన్మానం జరుగుతుంది. కటింగ్ ప్రారంభోత్సవం జరుగుతుంది. క్లాస్ కొట్టండి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? పైకెత్తాలి సార్, తిరగాల, గిర్ర గిర్ర ఫ్యాన్ తిరిగినట్టు తిరగాల. గట్టిగా చెప్పండి. Right, okay, thank you. Small towel వేసుకో మరి. అలాగే అనిల్ కుమార్ రెడ్డి గారు ఆ గట్టిగా క్లాస్ కొట్టాలా? బాహుబలి అబ్బో కర్రస్వామి తిప్పినట్టు చెప్తున్నారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత ఈ జత అయిన వెంటనే ఎనిమిది మంది రైతు సోదరులు కోర్టు ఆవరణ ఎదురుగా డయాస్ దగ్గర స్టేజీ దగ్గరికి విచ్చేసి మీ యొక్క బహుమతులను స్వీకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క బహుమతులు గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్, రాజంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. ఎనిమిది మంది రైతు సోదరులందరూ కూడా అందుబాటులో ఉండి మీ బహుమతులను స్వీకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ సింహ, భయమా భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? క్వార్టర్కే ఇంత పొగైపోతే ఫుల్ బాటిల్ తాగితే ఎంత అవుతుంది సీమోడా? అబ్బో, వేట మొదలైంది. ఆహా, బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఓ మీరు వెళ్ళిపోరా.
ఏయ్, నీకేం మట్ల పని?
కేక, కేక. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కట్ట కట్ట ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారు రాజంపేట కట్ట. ఆ మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆహా! కేక! ఆహా! ఆకెపాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆకెపాటి కట్ట రాజంపేట అడ్డా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. వేట మొదలైంది, పొంగుతాంది సీమ. అబ్బా, ఇంగ్లీషా నాట కేక. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once step in, history repeat. తగ్గేదిలే. దిగ్గు సిక్స్ డబల్ సిక్స్. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. ఏకా ఆహా కెవ్వు కేక బసవా బాహుబలి వేట మొదలైంది పాపనయ్యా. ఆహా కేక.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ ఆహా కేక ఆహా సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు. ఆహా కేక
తిప్పు రావయ్యా నుంచి మళ్ళీ ఎప్పట్లో టైం తినేస్తాయి మళ్ళా.
ఆ కేక.
ఈ డెక్కేటప్పుడు బాగా ఎత్తిపోతాయి. భయపడింది అనుకో మళ్ళా ఆడికి వచ్చాను భయపడతాయి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
డ్రైవర్లే, సైడ్ డ్రైవర్ కదా డ్రైవర్లు.
కేకలు రాలే, జనాలు సప్పకున్నారు. కేకలు గట్టిగా వేస్తే బిర్యానీ ఫ్రీ. ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారి ఇంటి దగ్గర బిర్యానీ, చికెన్ బిర్యానీ. జత అయిన వెంటనే ఎద్దుల యజమానులందరూ కూడా స్టేజీ దగ్గరికి అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు అన్న వాళ్ళు స్టేజీ మీద కనపడి మీరు ఆ! కేక! ఆహా! ఆహా! అయ్యా! ఆహా! పీరయ్యా! ఇంకో స్వామి కాపాడరా స్వామి.
ఏది పిరయ్య అంటున్నాడు స్వామి.
ఆ! గవ్వు కేక! ఆహా!
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూలే ప్రసాద్ రెడ్డి గారు పోతురెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
వేసినా కానీ రాలేదు, పోలేదు.
మీరు ఆగండి, మీరు ఆగండి. కేకలేయాలా, పేరెత్తలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలా.
అలవాటు కాదు, మళ్ళీ ఎక్కలేవు, మళ్ళీ ఎక్కలేవు అని ఆడికి వస్తే భయపడిందని మళ్ళీ పట్టదు. ఆడికి వచ్చా రెండో దడ ఎటు చేసాయా, రెండో కాడి అలా చేస్తా.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి.
అంతా డ్రైవర్లే, వాడిని తోలే వాళ్ళు అంతా డ్రైవర్లే.
సీమ నువ్వు పక్కకు ఆగు, ఇక్కడ పెద్ద ఆయన కంప్లైంట్ చేస్తున్నా, నువ్వు ఆగుతానే. నీళ్ళు అటువైపు ఇక్కడ రావద్దు. సీమ నువ్వు ఆగు, ఆ తాళ్ళు దాటుకోలేకుంటే. కేక
<laughs>
కేక.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక, హా, హా. ఆ! కేక, ఐదు నిమిషాలు ఉన్నది సమయం. ఐదు నిమిషాలు ఉన్నది. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. అబ్బో,
ఆడ ఆడ నిలబడతాయి మళ్ళా.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో బహుమతి యాభై వేల రూపాయలు కట్ట కట్ట రాజంపేట వైఎస్ఆర్ పార్టీ నాయకులు అభ్యర్థి.
ఆడ
మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాలు ఉన్నది. ఆ! కేక, హా, హా.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఆరు అడుగులు లాగితే యాభై వేల రూపాయలు కట్ట, ఆకెపాటి కట్ట. ఆ! అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఉన్నది.
హీరో.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే సమయము లేదు మిత్రమా. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతి యాభై వేల రూపాయలు. ఆ! రావద్దమ్మా, ఎవరు రావద్దు. తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ముప్పై సెకండ్లు. ఇరవై, పది.
ఆ గీత కాడికి వచ్చింటే సరిపోయిందా? అవయ్యా, ఆ గీత కాడికి వచ్చింటే సరిపోయిందా?
జరిగినటువంటి పోటీలో.